సరస్వతీ నది పశ్చిమంగా ప్రవహించే ప్రభాస క్షేత్రానికి మనందరం వెళదాం. అక్కడ వెళ్ళి స్నానం చేసి ఉపవాసం చేసి జ్ఞానచిత్తులవుదాం. తర్వాత అభిషేకంతో చందనాది పూజోపహారాలతో పూజలు చేద్దాం. తరువాత బ్రాహ్మణులకు గోవులు, భూములు, వస్త్రాలు, బంగారము, అశ్వగజ రథాలు, గృహాలు దానాలుగా ఇద్దాం. ఎప్పుడైనా విపత్తు ఎదురైతే దాన్ని పరిహరించడానికి నిజంగా చేయవలసిన అసలైన పద్ధతి ఇదే. ఇది నిజంగా పరమ శుభాన్ని కలగజేస్తుంది. బ్రాహ్మణ పూజల వలన పరమ శుభం కలుగుతుంది. శ్రీకృష్ణుడు ఆ విధంగా పలుకగానే యదువృద్ధులు తథాస్తు అని పలికి తమ సమ్మతిని తెలియజేశారు. వెంటనే వారందరూ నౌకలలో సముద్రాన్ని దాటి తర్వాత రథాలపై ప్రభాస తీర్థానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకోగానే వారందరూ శ్రీకృష్ణుని ఆదేశం మేరకు పరమ భక్తితో ధర్మకార్యాలు చేశారు. మంగళ కార్యాలు కూడా వనరించారు. ఆ తర్వాత